ముందుగా మీడియా మిత్రులకు నమస్కారము. ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషన్ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే, ఆ కోసిగి మండలం మండలానికి సంబంధించినటువంటి ఏకైక హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ హాస్పిటల్ అభివృద్ధి కొరకు గతంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు మూడు సంవత్సరాలకు యాభై లక్షల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. ఆ కేటాయించిన నిధులను ఆసుపత్రికి ఖర్చు చేయకోకుండా అక్కడ పనిచేస్తున్నటువంటి మనోజ్ గారు, రంజిత్ గారు, ఇంకో డాక్టర్ పేరు నజీర్ గారు ముగ్గురు ఆ నిధులను స్వాహా చేసి వాళ్ళ పని వాళ్ళు మూట కట్టుకొని పోవడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాము, ప్రభుత్వం చే- ఇచ్చేదే నిధులు, అరకొర నిధులు ఇస్తే ఆ అరకొర నిధులు కూడా ప్రభుత్వ ఆసుపత్రికి కేటాయించకుండా వాళ్ళు ఏమన్నా జీతాలు లేకుండా ఫ్రీ సర్వీస్ చేస్తా ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాము. ఆ నిధులను తీసుకున్నటువంటి డాక్టర్ల పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ విధుల నుంచి తొలగించాలని కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నిజంగా కోసిగిలో ప్రభుత్వ హాస్పిటల్ చూస్తా ఉంటే అక్కడ ప్రవసాల కోసము చాలా మంది మండలం నుంచి చాలా మంది అక్కడ వస్తా ఉంటారు. అక్కడ కనీసం హాస్పిటల్ చూస్తే అక్కడ గ్లాస్ కిటికీలు లేవు, బెడ్ సౌకర్యం లేదు, మంచినీటి సౌకర్యం లేదు. చాలా చాలా అభివృద్ధి ఉంది అక్కడ, చాలా అభివృద్ధి సక్రమంగా లేవడం లేదు. ఏదైనా డాక్టర్ గారిని అడిగితే ఇక్కడ నిధులు కేటాయించడం లేదు, నిధులు లేకోకున్నప్పుడు మేము ఎట్లా అభివృద్ధి చేసేది అంటున్నారు. ప్రభుత్వ అధికారులు స్పందించి కోసిగి ప్రభుత్వ హాస్పిటల్కి ప్రత్యేకమైన నిధులు కేటాయించి ఆ హాస్పిటల్ని అభివృద్ధి చేయాలని తెలియజేస్తూ ఈ ఈ నిధులు పక్కదారికి కారణమైనటువంటి డాక్టర్లను తక్షణమే సస్పెండ్ చేసి వాళ్ళ నుంచి నిధులు రికవరీ చేయకపోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేస్తూ కోరుతా ఉన్నాం. సుదర్శన్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు.